హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకానికి పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం తిప్పి 2 నిమిషాలు లేదంటే 3 నిమిషాలు నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళైనా మేకపోతులైనా ఎన్ని పొట్టేళ్ళు ఎన్ని మేకపోతులు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి కింద టైటిల్ నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉండదు, ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేస్తాను బ్రదర్. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కొనాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్ కాల్ చేసి మీ విలేజ్కి వచ్చి అయితే మీ జీవాలు కొని తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం పొట్టేళ్ళు అయితే మనకి టోటల్ 20 పొట్టేళ్ళు 4 ఫీమేల్ బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి 20 పొట్టేళ్ళు ఉన్నాయి, 4 ఫీమేల్ ఉన్నాయి. ఇవి లైవ్ వెయిట్ ఎంత వస్తాయి, ఇటు ఏజ్ ఉందని బ్రదర్ చెప్పలేదు. ఇవి జత ప్రైజ్ వచ్చి మన బ్రదరు 12,800 రూపాయలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పిన రేట్ అనేది ఫైనల్ రేట్ కానీ బార్గింగ్ అనేది ఖచ్చితంగా ఉందని చెప్పున్నారు. కాబట్టి ఎవరైనా సరే కావాలనుకున్న వాళ్ళు కింద రేటాలు అన్న నెంబర్ ఉంటుంది, అన్న నెంబర్ అనేది కాల్ చేయండి. ఇది అడ్రస్ వచ్చేసి మనకి వరంగల్ అని చెప్పారు, ఇంకేం పూర్తి డీటెయిల్స్ చెప్పలే. ఈ వరంగల్ డిస్టిక్ బ్రదర్, ఇవి వచ్చేసి వరంగల్ దగ్గరలో అయితే ఉన్నాయి. కాబట్టి ఆ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు ఎవరైనా సరే కావాలనుకున్న వాళ్ళు కింద డేటాలో అన్న నెంబర్ కాల్ చేయండి. ఆ విలేజ్కి వెళ్ళండి, ఆ జీవాల దగ్గరికి వెళ్ళి చూసి మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి. ఎందుకంటే మనకి వీడియోలో చూడడానికి ఒకలా ఉంటాయి, దగ్గరికి వెళ్ళి చూసామంటే ఖచ్చితంగా తేడా ఉంటుంది. కాబట్టి నేను ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. ఈ వీడియోలో చూసేసి మీరు ఫోన్లో అడ్వాన్స్లు వేసుకోవడం అలాంటివి అయితే చేయొద్దు. ఏదైనా సరే జీవాలు కొనాలనుకున్నప్పుడు అన్న వాళ్ళ నెంబర్కి కాల్ చేయండి, ఆ విలేజ్కి వెళ్ళండి, జీవాల దగ్గరికి వెళ్ళి చూసి గొర్రెలైనా మేకలైనా అన్నీ ప్రతి ఒక్కటి చెక్ చేసుకొని మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి. ఓకే బ్రదర్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.